గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు స్థానిక శాసనసభ్యురాలు గల్లా మాధవితో కలిసి సుడిగాలిలా పర్యటించారు. దాదాపు 3 గంటల పాటు నగరంలో పర్యటించి ప్రజా సమస్యలను అప్పటికప్పుడు పరిష్కరించేందుకు శ్రద్ధ కనబరిచారు. అన్నా క్యాంటీన్లో పేదలకు అందిస్తున్న ఆహారాన్ని గురించి స్థానికులను అడిగి వారు తెలుసుకున్నారు.
ఇంతకుముందు విజయవాడ దగ్గర అక్కడ
మీకే క్లారిటీ లేదు, ఎక్కడ పంపిస్తున్నారు? ఎవరు తీసుకెళ్తారు?
పబ్లిక్ ప్లేస్లో ఉంటుంది. ఎటు పడితే అటు పోయటం అది మనం
చట్నీ ఈ రోజే లేదండి, డైలీ లేదా?
ఇది కాకుండా మనకి పొంగల్ వస్తుంది.
అన్నా క్యాంటీన్లో రైతులకు అందిస్తున్న 5 రూపాయల భోజనం అద్భుతంగా ఉందని ఓ రైతు కితాబిచ్చారు.
డైలీ పక్కన విలేజ్ 10 గార్లపాడు. భోజనం సూపర్ బాగుంటుంది. మేము యార్డ్కి వచ్చామండి ఈరోజు. ఇక్కడ కాయలకు వచ్చాం, అమ్ముకొని పోవడానికి వచ్చాం ఈరోజు. రైతులు అక్కడ కూడా తింటాం. పని పోయి వచ్చేసి 5 రూపాయల భోజనం కదా. ఆరోగ్యం తక్కువగా ఉన్న వాళ్ళకి మోయినంగా సరిపోతుంది భోజనం. ఎక్కువగా ఓవర్గా తినే వాళ్ళకి మనం చెప్పలేం దాని విషయం. అది మాత్రం సూపర్గా సరిపోతుంది. రెండు చెంచాలు వేస్తారు, 2 గంటలు బాగుంటుంది.
అనంతరం నగరపాలక సంస్థ సమావేశంలో స్టాండింగ్ కమిటీ తాత్కాలిక చైర్మన్గా కొమ్మినేని కోటేశ్వరరావును ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు కమిషనర్ ప్రకటించారు. అనంతరం వార్షిక బడ్జెట్ను ఆమోదిస్తున్నట్లు కమిషనర్ ప్రకటించారు.
వీరి యొక్క ఆధ్వర్యంలో మనము అంటే మన 3 డేస్ నోటీస్ ఇవ్వాలి కాబట్టి ఆ రోజుకి మనకి సప్లిమెంటరీ అంటే అజెండా ఏదైతే ఐటమ్ కవర్ అయినాయో అవన్నీ కమ్యూనికేట్ చేసాం. అట్లాగే సబ్సిక్వెంట్గా మరి ఇచ్చినటువంటి అనేక మంది కార్పొరేటర్స్ కావచ్చు, ఆనరబుల్ ఎమ్మెల్యేస్, ఎంపీ గారు, తర్వాత ప్రజలు రిక్వెస్ట్లు ఇవన్నీ కన్సిడరేషన్ తీసుకొని వర్క్స్, ముఖ్యంగా వర్క్స్ కొన్ని యాక్టివిటీస్ కూడా దీనిలో సప్లిమెంటరీ దాంట్లో కూడా యాడ్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మన
సీసీ డ్రైన్స్ మరియు ఏర్పాటు చేయుటకు 2023-24 ఎస్ఎస్ఆర్ ప్రకారం అంచనా విలువ 40 లక్షల రూపాయలు స్టాండింగ్ కమిటీ వారి ఆమోదం కొరకు. ఐటమ్ నెంబర్ 3, AE 6 division 39 డివిజన్లోని మారుతి నగర్ 4వ లైన్ నందు సీసీ డ్రైను మరియు ఆర్సీసీ కల్వర్ట్లు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యుల వారి కోరిక ప్రకారం 32 లక్షల రూపాయల అంచనాతో ప్రియాంబుల్ స్టాండింగ్ కమిటీ వారి ఆమోదం కొరకు. ఐటమ్ నెంబర్ 4, AE 6 section 40 division పెదపలకలూరులోని వెంకటరామనగర్ 2వ క్రాస్ రోడ్ నందు రోడ్లు మరియు కాలువలు అభివృద్ధి చేయడం కొరకు 25,50,000 రూపాయలు ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం 25,25,000 రూపాయలు పరిపాలన మంజూరు కోసం స్టాండింగ్ కమిటీ వారి ఆమోదం కోసం. శిల్పారామం వరకు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయటకు పత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బూర్ల రామాంజనేయులు గారు లేఖ ప్రకారము 9 మీటర్ల ఎత్తుగల 35 నెంబర్ పోల్స్ ఏర్పాటు చేయటకు గాను మరియు అలాగే కొత్త జిఏ పోల్స్, కేబుల్ లేయింగ్ మరియు 180 what LED street లైట్లు ఫిట్.
ఇది కాదు, ఏపీ ఉంటుంది. ఓకే, అందరూ ఏకపక్షంగా కోటేశ్వర గారు ప్లీజ్.
ఫోటో తీయండి కోటేశ్వరరావు.
వివరములు: 2023-24 వాస్తవాలు, 2024-25 బడ్జెట్ అంచనాలు, 2024-25 మార్చబడిన అంచనాలు, 2025-26 బడ్జెట్ అంచనాలు. ప్రారంభ నిల్వ 634,56,62,610, 679,75,25,961, 679,75,25,961, 670,23,59,195. జమలు 621,44,84,490, 828,57,54,000, 656,21,86,410, 864,04,08,399. మొత్తం 1256,01,47,100, 1508,32,79,961, 1335,97,12,371, 1534,27,67,594. ఖర్చులు 576,26,21,139, 923,47,66,400, 665,73,53,176, 1018,23,16,149. అంచె నిల్వ 679,75,25,961, 584,85,13,561, 670,23,59,195, 516,04,51,445.